మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర. ఈ మూవీకి వశిష్ఠ్ డైరెక్టర్. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ ఇంతవరకు విడుదల కాలేదు. విశ్వంభర రిలీజ్ ఎప్పుడు అనేది సస్పెన్స్గా మారింది. ఆ మధ్య గ్లింప్స్ రిలీజ్ చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ విఎఫ్ఎక్స్ వర్క్ బాగలేదని రావడంతో మరింత కేర్ తీసుకుంటున్నారు. విశ్వంభర ఎప్పుడు వస్తుందో క్లారిటీ లేదు. కానీ మెగా 157 మాత్రం సంక్రాంతికి రిలీజ్ అని ఎప్పుడో అనౌన్స్ చేసేశారు. ఇప్పుడు మెగా 157 రిలీజ్ని విశ్వంభర టెన్షన్ పెడుతుందని టాక్ వినిపిస్తుంది. ఏం జరుగుతుంది? కారణం ఏంటి?
Audio Jungle.
Vishwambhara movie VFX work దాదాపు పూర్తయిందని తెలిసింది. ఈ వర్క్ ఫైనల్గా చూసి అవుట్పుట్ బాగుంది అనుకుంటే అప్పుడు రిలీజ్ డేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అక్టోబర్లో విశ్వంభర మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే విశ్వంభర అక్టోబర్లో వస్తే మెగా 157 మూవీ రిలీజ్కి 2 నెలల గ్యాపే ఉంటుంది. అందుచేత ఈ రెండు సినిమాలకు గ్యాప్ ఎక్కువ ఉండాలని ఆలోచిస్తున్నారట మెగాస్టార్. లేటెస్ట్గా వినిపిస్తున్న మాట ఏంటంటే అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరంజీవి నటిస్తున్న 157వ మూవీని సంక్రాంతి కాకుండా సమ్మర్లో రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నారట. ఇందులో చిరంజీవికి జంటగా నయనతార నటిస్తుంది. ఇటీవల చిరు నయన్పై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. దీనికి భీమ్స్ అదిరిపోయే మ్యూజిక్ అందిస్తున్నాడని సమాచారం. ఆయన వర్క్ నచ్చడంతో విశ్వంభర మూవీకి కీరవాణి సంగీతం అందించిన ఓ స్పెషల్ సాంగ్ని మాత్రం భీమ్స్తో చేయించారని తెలిసింది. అనిల్ రావిపూడి చిరుతో చేస్తున్న మూవీని మాత్రం సంక్రాంతికి రిలీజ్ చేయాలని పట్టుదలగా ఉన్నాడు. దీనికి సంబంధించిన వర్క్ చాలా స్పీడుగా చేస్తున్నాడు. చిరు బర్త్డే సందర్భంగా ఆగస్టు 22న ఈ సినిమాకి సంబంధించిన టీజర్ రిలీజ్ చేయనున్నాడు. మరి ఈ టీజర్లో రిలీజ్కు డేట్పై క్లారిటీ ఇస్తాడేమో చూడాలి.